పూర్వం ఆరవ శతాబ్ది కాలంలో కేవలం యాభై ఇండ్లతో మాత్రమే వెలిసిన ఆనంతాయపల్లి గ్రామంలో అనుకోని విపత్తు సంభవించి మానవులు మృత్యువాత పడుతుంటే కరుణించిన అనంత పద్మనాభస్వామి మిట్ట మధ్యాహ్నం ఆవుల వెంట లేగదూడలు లేని సమయంలో భూమి నుండి పాల క్షీరధార వెలువడి స్వయంభూగా అనంత పద్మనాభుడు వెలిసి అక్కడి ప్రజలను ఆరోగ్య సమస్యల నుండి రక్షించాడు. కాబట్టి క్షీరసాగర్ అనే నామకరణంతో గ్రామం వెలిసిందని ప్రజల నమ్మకం. భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లుతున్న క్షీరసాగర్ గ్రామం నేడు సుమారు పదిహేను వందల కుటుంబాలతో అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందని అక్కడి వేద పండితులు తెలిపారు. హైదరాబాదు పట్టణానికి అతి సమీపంలో ఉన్న సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ములుగు మండలంలో క్షీరసాగర్ గ్రామంలో పురాతనమైన అనంత పద్మనాభస్వామి ఆలయంలో స్వామివారి జన్మదినాన్ని పురస్కరించుకొని అక్కడి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి పద్మనాభస్వామి వ్రతాన్ని ఆచరించి ఘనంగా హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, గ్రామ పెద్దలు, కేబీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బాల్రెడ్డి మాట్లాడుతూ భక్తులు ఈ ఆలయంలో కోరుకున్న కోరికలు తీర్చే పద్మనాభస్వామి అని, భారతదేశ చరిత్రలోనే ఈ ఆలయానికి ప్రత్యేక గుర్తింపు ఉందని అన్నారు. సంక్రాంతి పండగ మరుసటి రోజు కనుమ రోజున ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, చుట్టుపక్కన పలు గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చి పెద్ద ఎత్తున జాతర జరుపుకుంటారని తెలిపారు. చుట్టుపక్కన ప్రజలు మాత్రమే కాకుండా దేశం నలుమూలల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని, ఈ స్వామివారికి అంతటి మహిమలు ఉన్నాయని ప్రజల నమ్మకమని వారు పేర్కొన్నారు.
జై శ్రీమన్నారాయణ. క్షీరసాగర్ ములుగు మండలం సిద్దిపేట జిల్లాలో గల భారతదేశంలో మొట్టమొదటి విలే గ్రామం ఏంటంటే క్షీరసాగర్. గ్రామానికి గ్రామాన్ని మారుపేరు ఉన్నటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. కానీ మా గ్రామంకు మారుపేరు ఉన్నటువంటి ఎక్కడ కూడా క్షీరసాగర్ అనే గ్రామం లేదు. క్షీరసాగర్ అనే గ్రామం మా గ్రామంగా పేరు పెట్టినటువంటి భవదీయులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మా గ్రామంలో రెండు ఆలయాలు చాలా పెద్దవి. శ్రీరామనవమి రోజు శ్రీరాముని కళ్యాణం, అదేవిధంగా సంక్రాంతి మరుసటి రోజు కనుమ పండుగ రోజు అనంతపద్మనాభ స్వామి జాతర. అదే కాకుండా నూతనంగా మా రమేష్ అన్న కొత్తగా నాంది పలికినటువంటి సెప్టెంబర్ పదిహేడు అనంత పద్మనాభ స్వామి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది వ్రతాలు చేసుకొని ఆ యొక్క కుటుంబాలను వారికి ఉన్నటువంటి వారి వారికి ఉన్నటువంటి పాపపుణ్యాలను తొలగించుకునే విధంగా ఇక్కడ వ్రతం చేసుకుంటున్నందుకు మా గ్రామంలో చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మా అనంత పద్మ అనంతుడు అంటే తనకు అనంతమైనటువంటి శక్తి ఉంది, అనంతమైనటువంటి మార్గం చూపిస్తాడు. ఇప్పుడే ఒక సహకారి చెప్పిండు నాకు, మీ అనంతుడు చాలా గొప్పవాడయ్యా, నిజంగా ఈ గ్రామానికి నేను మమకారమై ఉండి ఈ యొక్క దేవునికి నేను భక్తుగా మిగిలిపోతా అని చెప్పిండు. అంటే కొత్తగా వచ్చిన వారికి చెప్పాల్సి వస్తుంది, చూస్తే అనుభవిస్తారు. మీరు ఒకసారి మొక్కు మొక్కోండి, మరి మళ్ళా ఈ సంవత్సరం వరకు మీకు మొక్కు తీరకపోతే నిజంగా మా దేవుని దగ్గరికి వచ్చి అడగండి, మమ్మల్ని అడగండి, నిలదీయండి. నిలదీసే అవసరం కాకుండా పక్కాగా ఆ ఒక్క మొక్కు చెల్లిస్తే ఎంతోమంది సంతానం కలిగే కాని వారికి, కళ్యాణం కాని వారికి అందరికి కళ్యాణమైనాయి, సంతానమైంది. భూ సమస్యలు కానీ ఎలాంటి భూత సమస్యలు ఉన్నటువంటి సమస్య తొలగినటువంటి దేవుడు మా అనంతుడు. కాబట్టి దయచేసి మా గ్రామంలో ఉన్న వెలిసినటువంటి కొండ గుహలు వెలిసినటువంటి అనంతపద్మ స్వామిని అందరూ దర్శించుకొని ప్రతి ఏటా సెప్టెంబర్ పదిహేడు జనవరి సంక్రాంతి మరుసటి రోజున జాతర ఉండగా అందరూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్ర నాస్థాయ దుఃఖక్షయకరో భవ. జై శ్రీమన్నారాయణ. క్షీరసాగర గ్రామం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి వారి యొక్క దేవాలయం ఇది. మరునాడు కనుమ రోజు వచ్చి, అలాగే అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతం రోజు చతుర్దశి, భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు వేలల్లో భక్తులు వచ్చి స్వామివారి యొక్క వ్రత వ్రతాలు పూజలు అన్నీ కూడా చేసుకొని స్వామివారి యొక్క అనంతమైన పుణ్య ఫలితాన్ని అందరూ కూడా అనుగ్రహం, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తీసుకుంటూ భక్తులందరూ కూడా ఉన్నత స్థితికి, ఉన్నత మంచి జయాన్ని పొందుతూ ఉన్నారు. కనుక ఎవరైతే ఈ దృశ్యాన్ని చూస్తున్న వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా ఈ యొక్క ప్రాచీనమైనటువంటి దేవాలయానికి వచ్చి స్వామివారి యొక్క దర్శనాన్ని అందరం కూడా చేసుకొని మన మనల్ని, మన వంశాన్ని, మన గ్రామాన్ని, మన దేశాన్ని ఉన్నత స్థితికి మనందరం కూడా చేకూర్చాలి అని అనంతమైనటువంటి పుణ్య ఫలాన్ని, ఫలితాన్ని, అనుగ్రహాన్ని భగవంతుడు అటువంటి శక్తిని మనకి ఇవ్వాలి అని చెప్పి అనంతమైన పుణ్య ఫలాన్ని మనకు అనుగ్ర మనకి అనుగ్రహి అనుగ్రహించాలని చెప్పి అనంత పద్మనాభ స్వామిని మనందరం కూడా వేడుకుందాము. కనుక ప్రతి సంవత్సరం పాటు మన గ్రామంలో శ్రీరామనవమి, అలాగే సంక్రాంతి నాడు, అలాగే అనంత పద్మనాభ స్వామి వారి యొక్క వ్రతం, విశేషమైనటువంటి పూజలు అంగరంగ వైభవపేతంగా మనకి దేవాలయంలో మనకి జరుగుతూ జరుగుతూ ఉంటాయి. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ.